కాంగ్రెస్ ఏడాది పాలనలో పేర్ల మార్పు, విగ్రహాల రూపాల మార్పు తప్ప ప్రజల జీవితాల్లో ఎలాంటి మార్పు లేదని, ప్రజల జీవితాలు బాగుపడలేదని BJP MP Raghunandan Rao విమర్శించారు. కాంగ్రెస్ ఏడాది పాలన వైఫల్యాలపై సరూర్నగర్లో బీజేపీ భారీ బహిరంగ సభ నిర్వహించారు. బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా ఈ సభకు హాజరయ్యారు చీఫ్ గెస్ట్గా. ఈ సభలో పాల్గొన్న ఎంపీ Raghunandan Rao కాంగ్రెస్ సర్కార్పై తీవ్ర విమర్శలు చేశారు. కాంగ్రెస్ బీఆర్ఎస్ పాలనలో ఎలాంటి తేడా లేదని ఆయన విమర్శించారు.
కాంగ్రెస్ పార్టీ ఏడాది పాలన మీద కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి విజయోత్సవాలకి కౌంటర్గా భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు గ్రామాల్లో పోయి కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఎలక్షన్ మేనిఫెస్టో మీద చర్చ పెట్టాల్సినటువంటి సందర్భంలో మనం ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. నేటి సమావేశాన్ని కొద్దిసేపట్లో గౌరవనీయులు భారతీయ జనతా పార్టీ ఆల్ ఇండియా అధ్యక్షులు పెద్దలు జేపీ నడ్డా గారు కొద్దిసేపట్లో రాబోతా ఉన్నారు. వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు గౌరవనీయులు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి వర్యులు బండి సంజయ్ కుమార్ గారు, Bharatiya Janata Party O B C Morcha all India అధ్యక్షులు గౌరవనీయులు రాజ్యసభ సభ్యులు డాక్టర్ కె లక్ష్మణ్ గారు, వేదిక మీద ఉన్నటువంటి గౌరవ శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు, మాజీ మంత్రులు, మాజీ శాసనసభ్యులు, మాజీ పార్లమెంట్ సభ్యులు, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర పదాధికారులు, వేదిక ముందున్నటువంటి ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు, భారతీయ జనతా పార్టీ ఆత్మీయ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున కాంగ్రెస్ ఏడాది పాలన సందర్భంగా ఏడాది పాలనందామా ఏడాది దినమందా అనేటువంటి చర్చని ప్రారంభించాల్సిందిగా గ్రామాల లోపల కార్యకర్తలందరూ కూడా సవినయంగా అప్పీల్ చేస్తా ఉన్నాం. ఏం మారింది? ఒక నియంత పాలనకి చరమగీతం పాడితే ఏడాదిలో తెలంగాణలో ప్రజాపాలన వచ్చింది, ప్రజల బతుకు లోపల మార్పులు వచ్చినాయి, ప్రజల జీవన విధానం లోపల ఎక్కడైనా మార్పు వచ్చిందా అనే అంశం మీద ఒక చర్చను తీసుకుంటే విగ్రహాల రూపాలు మారుతూ ఉన్నాయి, పార్టీల జెండాల కలర్ల రూపాలు మారుతూ ఉన్నాయి తప్ప ఏం మారలేదు. తెలంగాణని ఇచ్చినటువంటి సోనియా గాంధీని ఒకప్పుడు బలిదేవత అని చెప్పి మాట్లాడినటువంటి రేవంత్ రెడ్డి గారు ఆ బలిదేవత పుట్టినరోజు మార్చిన తెలంగాణ తల్లి విగ్రహం పెట్టి దాంట్లో కూడా మళ్ళీ మన నెత్తి మీద శటగోపురం పెట్టేందుకు వాళ్ళ కాంగ్రెస్ పార్టీ గుర్తు హస్తం గుర్తుని ఆ విగ్రహం లోపల పెట్టుకుంటున్నారు తప్ప కొత్తగా ఏం మార్పు రాలేదు. అందుకని ఇలా తెలంగాణ సమాజం ఆలోచించాలి, బీఆర్ఎస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీకి మధ్యలో ఏమన్నా తేడా ఉందా అంటే అప్పుడు ఒక్క కుటుంబం దోచుకుంటుండే, ఇప్పుడు డజన్ల కొద్ది కుటుంబాలు దోచుకుంటా ఉన్నాయి తప్ప పెద్ద తేడా అంటూ కాంగ్రెస్కి టీఆర్ఎస్కి మధ్యలో ఏం లేదు. రేవంత్ రెడ్డి గారికి ఇప్పటికైనా అర్థం కావాల్సింది, ఆలోచించుకోవాల్సింది ఏంటంటే తన సొంత నియోజకవర్గంలో పారిశ్రామిక కారిడారును లేకపోతే ఇంకొక పేరిట ఇంకొక పేరిట ఆయన కంపెనీలు పెడతా అని భూసేకరణ చేస్తే గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలు తిరగబడి పోలీసులని, కలెక్టర్లని భౌతిక దాడులకి దిగిన రోజే రేవంత్ రెడ్డి గారికి నిజంగా ప్రజాస్వామ్యం మీద విశ్వాసం ఉంటే సొంత నియోజకవర్గంలోనే ప్రజలు తిరగబడి కలెక్టర్ను కొట్టారు కాబట్టి ఆయనకి ఏమన్నా ఉంటే ఆయన భాషలోనే చెప్పాలంటే ఇజ్జత్, మానం, సిగ్గు, లజ్జ ఇట్లాంటివి ఏమన్నా ఉంటే ఆ రోజే ఆయన శాసనసభ సభ్యత్వానికి రాజీనామా చేసి ఉండాల్సింది. ఏమన్నా ఉన్నాయా? ఏమి లేవు. పిట్ట కొంచెం గూతగనం, మనిషి చూస్తే ఈ టేబుల్ కంటే రెండు ఇంచులు తక్కువ ఉంటాడు, మాట్లాడమంటే మాత్రం బాగా మాట్లాడతాడు. మనకు రావా మాటలు? మనమంతా జై తెలంగాణ అని కొట్లాడలేదా? ఆంధ్రోళ్ళు ఒకటంటే మనం నాలుగు అంటామని చెప్పినాం. ఎవడన్నా ఇటుకతోటి కొడితే గన్నెట్ రాయితోటి కొట్టాలని చెప్పినాం. ఈటుకా జవాబ్ పత్తర్స దేంగే అని చెప్పి వచ్చిన వాళ్ళం మనం. నేను తొక్కుకుంటా పోతా, ఏం తొక్కుతావు? పోయి కొండారెడ్డి పనులు ఏమైనా తొక్కతందుకు ప్రయత్నం చేయి, కనబడకుండా మూసి నదిలేసి తొక్కుతారు నిన్ను, మళ్ళీ అడ్రస్ కూడా కనబడకుండా పోతావు రేవంత్ రెడ్డి. అందుకని ఈ ఏడాది పాలన సందర్భంగానైనా ఆ తల్లి, ఆ అమ్మవారు నీకు మంచి బుద్ధి ఇవ్వాలి, జ్ఞానోదయం ఇవ్వాలి, నీ భాష మార్చుకోవాలని చెప్పి ముఖ్యమంత్రి అయినటువంటి విషయాన్ని గుర్తుంచుకొని మాట్లాడాలని చెప్పి నేను ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారికి తెలియజేస్తా ఉన్నా. కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షునిగా ఓ నలభై రెండు పేజీల పుస్తకాన్ని వేసిండు రేవంత్ రెడ్డి. అయ్యా రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి అయినాక ఎన్నడైనా నలభై రెండు పేజీలో మీ మేనిఫెస్టో చదివినావా అనేది ఒకసారి అడగాలి. ఎట్లాగూ ప్రియాంక గాంధీకి తెలుగు అర్థం కాదు, రాహుల్ గాంధీకి సమజ్ కాదు, పక్కనున్న లేదో చెప్తే వాళ్ళు ఏదో చెప్పిపోతారు. అందుకని ఎప్పుడన్నా నీ నలభై రెండు పేజీల మేనిఫెస్టో ఒక్కసారి నువ్వు చదివి చూడు. ఆ మేనిఫెస్టోలో రైతులకి, గిరిజనులకి, దళితులకి, నిరుద్యోగ యువకులకి మీరు చేస్తా అని చెప్పి అటు సోనియమ్మ నోట, ఇటు ప్రియాంక గాంధీ నోట, అటు రాహుల్ గాంధీ నోట పలికించినటువంటి చిలుక పలుకుల్లో ఏ ఒక్క పలుకునన్నా మీరు ఈ రోజు దాకా అమలు చేసిరా అనేది దయచేసి ఒక్కసారి రేవంత్ రెడ్డి ఆలోచించుకోవాలి. ఆయన అంటాడు కిషన్ రెడ్డి గారు కాదు మోడీ గారు రావాలని నాతో చర్చకని అడుగుతాడు. నేను అడుగుతున్నా రేవంత్ రెడ్డి గారు, నీ మేనిఫెస్టో నలభై రెండు పేజీలు తీసుకొని నీకు నచ్చిన అమరవీరుల స్తూపం పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో కట్టిన అమరవీరుల స్తూపంకి వస్తావా, లేకపోతే కేసీఆర్ కట్టిన కొత్త అమరవీరుల స్తూపం కాడికి వస్తావా, లేదా నీకు నచ్చిన స్థలం ఎంపిక చేసుకో, లేదా లగచర్లకు రమ్మంటే కూడా లగచర్లకు మేము వస్తాం. కానీ నీ నలభై రెండు పేజీల కాంగ్రెస్ మేనిఫెస్టో మీద బహిరంగ చర్చ చేసేటువంటి దమ్ము ధైర్యం రేవంత్ రెడ్డికి ఉందా అనేది ఒకసారి ఆలోచించాలి.
ఏమీ లేదు. మాట్లాడితే బెదిరించడం, బుల్డోజ్ చేయడం, పోలీసు కేసులు పెట్టడం, ఒక నియంత పోయిందనుకుంటే ఇంకో నియంత రూపం లోపల వచ్చి కొత్త కొత్త బూతు పదాలని తెలంగాణ సమాజానికి పరిచయం చేస్తారు తప్ప వీళ్ళ దగ్గర కొత్తగా ఏం లేదు. అందుకనే దయచేసి తెలంగాణ సమాజం ఆలోచించాలి. కాంగ్రెస్, బీఆర్ఎస్ ఈ రెండు కూడా ఒకటే తాను ముక్కలు. ఈ పదం నేను ఎందుకు చెప్తున్నా అంటే, టీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ గుర్తు మీద గెలిచిన ఎమ్మెల్యేలు పోయి టీఆర్ఎస్ కండువా కప్పుకుంటారు. టీఆర్ఎస్ అధికారం కోల్పోయి కాంగ్రెస్ అధికారంలోకి రాగానే మళ్ళా గులాబీ కండువా కప్పుకున్నటువంటి ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి కండువాలు కప్పుకుంటారు. ఏం మారిందంటే అప్పుడు ఒక రంగు ఉండే, ఇప్పుడు మూడు రంగులకు మారిండ్రు. మళ్ళా రెండు రోజులైతే ఇటు నుంచి అటు, ఇటు నుంచి ఇటు తప్ప ఇంకొకటి ఏం మార్పు రాలేదు. అందుకని తెలంగాణ విఘ్నులైనటువంటి సమాజం ముందు మనం ఉంచాల్సినటువంటి ప్రశ్నలు రెండు. కాంగ్రెస్కి టీఆర్ఎస్కి మధ్యలో ఏమన్నా తేడా ఉందనే ఒకసారి ఆలోచించాలి. మల్లన్న సాగర్లో భూమి తీసుకుంటే ఆ రోజు టీఆర్ఎస్ పార్టీ గట్లే పోలీసులను బట్టి రైతుల మీద లాఠీచార్జ్ చేసి భూములను తీసుకుంది. పేరు మారింది, ఊరు మారింది. మల్లన్న సాగర్ పోయి లగచర్లకు వచ్చినాం. మల్లన్న సాగర్లో టీఆర్ఎస్ పార్టీ ఆ రోజు తెలంగాణ పోలీసులతోటి ఏ తప్పులైతే చేపించిందో ఇలా లగచర్లలో కూడా కాంగ్రెస్ పార్టీ మళ్ళీ తెలంగాణ పోలీసులతోటి అదే తప్పులు చేపిస్తా ఉంది. అందుకని తెలంగాణ సమాజం దయచేసి ఆలోచించాలి. ఏ రోజైతే లగచర్లలో ప్రజలు తిరుగుబాటు చేసిండ్రో ఆ రోజే రేవంత్ రెడ్డి రాజీనామా చేస్తుంటే ప్రజాస్వామ్యబద్ధంగా కొంచెం గౌరవప్రదంగా ఉండేది. కాబట్టి అందుకని దయచేసి ఆ రెండు పార్టీలను చూసి ప్రజలు విసిగెత్తారు. కాబట్టి భవిష్యత్తులో అసలు సిసలుగా తెలంగాణకు ఏమైనా న్యాయం చేయాలంటే అది కేవలం భారతీయ జనతా పార్టీ తోటి, నరేంద్ర మోడీ గారి నాయకత్వంతో మాత్రమే సాధ్యమవుతుందనేటువంటి విశ్వాసాన్ని మనం గ్రామాల్లో కల్పించాలని మీకు అందరికీ కూడా సవినయంగా అప్పీల్ చేస్తూ, రేవంత్ రెడ్డి గారు ఆరు గ్యారంటీలు అరవై ఆరు హామీలు కాదు, ఈయన కేసీఆర్ జుట్లో పుట్టి ఆయన కంటే ఎక్కువ అబద్ధాన్ని ప్రచారం చేస్తున్నారని వీధి వీధిన తెలియజేయాలని చెప్పి తెలియజేస్తూ, అవకాశం ఇచ్చినటువంటి వేదిక మీద ఉన్న పెద్దలకి, వేదిక ముందున్న మీకు అందరికీ కూడా శిరస్సు వంచి నమస్సుమాంజలి తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై భారత్, జై శ్రీరామ్.